హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో మీకు న్యూ టూ బిహెచ్ ఫ్లాట్ చూపిస్తున్నానండి. మీరు చూడొచ్చు, ఇది నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. నార్త్ ఈస్ట్ గుమ్మాలండి ఇవి వచ్చేసరికి. ఈ గ్రూప్ హౌస్ వచ్చేసరికి ఫ్లోర్కి రెండు చొప్పున కన్స్ట్రక్షన్ చేశారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ అండి. ఇది మీకు చుట్టూతా సొందొచ్చిందండి. బయట కామన్ బాత్రూమ్ వచ్చింది. చూడొచ్చు, రోడ్డు ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. బయట కామన్ బాత్రూమ్ ఇచ్చారు. బయట థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి, సీసీ రోడ్డు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. విజయవాడ BRTS Road నుండి వన్ పాయింట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో మన మధురా నగర్ ఏరియాలో ఉందండి ఈ న్యూ టూ బిహెచ్ ఫ్లాట్స్ అండి. Total S F C thousand thirty S F T వస్తుందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది లక్షలండి, మాట్లాడుకోవచ్చు. ఫ్లోర్కి రెండు చొప్పున నాలుగు ఫ్లోర్లు ఉంటాయండి. నార్త్ ఈస్ట్ గుమ్మాలతో ఉందండి. థౌజండ్ థర్టీ ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ ఉందండి ఇది. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషను. ఈ లొకేషన్ నుండి ఏ ప్రాంతాలు దగ్గరగా ఉంటాయంటే కేంద్రీయ విద్యాలయం, BRTS Road, పప్పుల మిల్ సెంటర్, మధురానగర్ సెంటర్, railway station and బస్టాండ్కి కేవలం ఫోర్ కేఎం డిస్టెన్స్లో ఉంటాయండి. చూడొచ్చు, ఇదంతా గ్రానైట్ ఇచ్చారండి. టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది. ఇది చూడాల్సి కావాల్సిన వారు స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసి.